భూములు ఇచ్చిన కుటుంబాలకు ఒక్కొక్కరికి చొప్పున ఉద్యోగం ఇస్తామని చెప్పినటువంటి లెదర్ ఫ్యాక్టరీ యాజమాన్యం మోసం చేసిందని శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మహిళలు ఫిర్యాదు చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా బత్తాలపల్లిలోని రాళ్ల అనంతపురం వద్ద ఫ్యాక్టరీ ఏర్పాటుకు తాము భూములు ఇచ్చామని తెలియజేశారు. ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చి ఉద్యోగాలు ఇవ్వడం లేదని వారు వాపోయారు.
లెదర్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి మా భూములు సుమారుగా ముప్పై సంవత్సరాల క్రితము భూమిని తీసుకోండారు. ఏమి లెదర్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ మేము సంస్థ స్థాపించి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తాము, అది కాకుండా దానికి తగ్గట్టైన పరిహారం కూడా మీకు కల్పించి బీద కుటుంబాలను ఆదుకుంటామనే ఉద్దేశంతో ఆనాడు టీడీపీ గవర్నమెంటే అధికారంలో ఉండింది. వేరే చోటుకు ఫ్యాక్టరీ పోకుండా మాదేదో గ్రామాలు ప్రజలు బాగుపడతామనే ఉద్దేశంతో మేము నమ్మి ఒక రూపాయి కూడా పరిహారం అనుకోకుండా ఇక్కడ ఫ్యాక్టరీ ఉంటే మాకు ముందు ముందు భావితరాల్లో మా బిడ్డల పాపలు కూడా ఉపయోగం ఉంటుందనే ఉద్దేశంతో ఫ్రీగానే మేము ఏదో ఇచ్చేసినాము ఫ్యాక్టరీ నిర్మిస్తారని. అది కాకోకుండా అప్పటి నుంచి దాదాపు ముప్పై సంవత్సరాలు గతించిపోయినా కూడా ఇప్పటి వరకు కూడా ఒక ఫ్యాక్టరీ అనేది ఏమి ఓపెన్ చేయకుండా కనీసం ఒక బిల్డింగ్ మాత్రం అక్కడ లెదర్ ఫ్యాక్టరీ వాళ్ళు మాత్రం కట్టించినారు. ఇంతవరకు అక్కడ ఒక ఒక ఆయన అటెండర్ని పెట్టినాడు. అటెండర్కి మాత్రము నెల శాలరీ ఖచ్చితంగా ఇస్తూ ఉండారు. మా పరిస్థితులేమో బీదోళ్ళు ఇరవై దగ్గర దగ్గర ముప్పై ఐదు కుటుంబాలు దానిపైన ఆధారపడినాం. ఆ ల్యాండ్ పైన ఇరవై మూడు ఎకరాల ఎనభై తొమ్మిది సెంట్ల భూమి అక్కడ ఉండదు అనమాట. వీళ్ళందరి పేరిటన ఒక ఒక కుటుంబానికి వచ్చేసి యాభై సెంట్లు, ముప్పై సెంట్లు, అరవై సెంట్లు, డెబ్బై సెంట్లు, ఎనభై సెంట్లు ఇట్లా ఉంటుంది. ఇవన్నీ కూడా వాళ్ళు తీసుకొని మొన్న ఏం చేసినారంటే ఇంతవరకు మేము ఎన్నిసార్లు కలెక్టర్ గారికి మరియు ఎమ్మెల్యేల గారికి ఎందరికి ఎన్ని గవర్నమెంట్లు మారినా కూడా వాళ్ళతో అంతా కూడా స్పందించినా కూడా మాకేం న్యాయం జరగలేదు. ఇప్పుడైనా కూడా ప్రస్తుతం అంటే దానికి భూముల పైన వాల్యూ కూడా పెరిగింది. ఆ భూమి పరిహారము లేదు, ఇంకొకటి లేదు. మా కుటుంబాలు మాకు ఉండే భూమి కూడా మా మాకు ఆ భూమి కాకుండా వేరే భూమి ఉండేది కూడా ఏపీఐసిసి వాళ్ళు లాక్ వేసుకుంటారు. అది కూడా ఎంత చీప్ రేటు రెండు లక్షల ముప్పై నాలుగు వేలతో తీసుకొని దాంట్లో కూడా మాకు అన్యాయం జరిగింది. కాబట్టి ఆ భూములకి ఇచ్చేది పరిహారంతో పాటు ఇప్పుడు కూడా మా భూమికి శాశ్వతమైన పరిహారము చెల్లిస్తారని చెప్పేసి ఒక గవర్నమెంట్ వారికి కలెక్టర్ దృష్టికి కూడా మేము తీసుకుపోవాలనే ఉద్దేశంతోనే ఈరోజు మా కుటుంబాలన్నీ కూడా ఇక్కడికి వచ్చేయడం జరిగింది. ఇది అది కాకుండా ఈ నెల రోజుల క్రితం ఏం చేసిండారంటే మీ ఆ భూమిని ఇరవై మూడు ఎకరాల ఎనభై తొమ్మిది సెంట్లు పక్కకి తోసేసి ఆ భూమిని కలిపి ఏపీఐసిసిలో కలిపి వెయ్యి ఎకరాలేమో రిజిస్ట్రేషన్ చేయించినారంట.
అది కూడా కొంచెం తెలుసుకుంటాం. ఆ రిజిస్ట్రేషన్ చేసేదానికి ఏపీ ఏపీఐసిసి వాళ్ళకి లెదర్ ఫ్యాక్టరీ వాళ్ళు ఎందుకు గాను అమ్మిరి? లోకల్ ఎమ్మెల్యేతో మేము కలవడానికి ఒకసారి పోతే ఆయన ఏం చెప్పినాడంటే, నెల రోజుల వరకు నాకు వీలు ఉండదు, ఏదో ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఆయన మళ్ళీ నెల తర్వాత కలిమని చెప్పినాడు. నెల తర్వాత మేము కలిసేకపోలేదు. ఈ రోజు కూడా ఏమో సాధ్యమైనంత వరకు ఆయనతో కూడా కలవాలనే ఉద్దేశంతోనే ఉండాము. పోతాం కూడా అక్కడికి కూడా ఎమ్మెల్యే.
ఇచ్చిండము ఇరవై మూ ఇరవై నాలుగు ఎకరాల్లో మొత్తంలో నాది కూడా ఎకరా ఉంది. ఏదో అప్పుడు ఆఫీసర్లు చెప్తే మేము విని వాళ్ళకి సహకారం చేసి ఇచ్చినాము. కానీ మాకు ఇంతవరకు ఫ్యాక్టరీను కట్టినారే కానీ మాకు ఏమీ అనుకూలం చేయలేదు. మేము పూర్తిగా భూమి లేని నిస్సహాయులము కాబట్టి మాకు ఈ గవర్నమెంట్ వారు ఆదుకోవాలని తెలుపుకుంటున్నాం.
ఇరవై మూడు ఎకరాల నాది కూడా ఒక యాభై ఒక సెంట్లు ఉంది సార్. ఆ రోజు వాళ్ళు తీసుకునేటప్పుడు అందరికీ మేము మీకు ఆడ ఫ్యాక్టరీ కట్టిన తర్వాత మీకు ఎవరికైనా కానీ కూతురుకు కానీ కొడుకులకు కానీ ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పి ఆశ చెప్పి వాళ్ళు ఇచ్చేసినారు. అది అది కట్టినారు కానీ అక్కడ చేసే పని చేసే వాళ్ళకి మాత్రమే ఆడ ఫ్యాక్టరీలో డబ్బులు వస్తూ ఉంది కానీ మేము దాంట్లో ఏమీ లేదు, మాకు ఈ డబ్బులు లేదు, ఆ భూమిను లేదు. ఇప్పుడు మేమేం చేయాలని అడిగితే అది వాళ్ళు ఏమి ఇచ్చేసే రెస్పాన్స్ లేదు వాళ్ళ దగ్గర. ఇప్పుడు అందుకని మాకు ఈ న్యాయం చేయాలని మేము అడుగుతా ఉన్నాము. అందరూ దాంట్లో వితంతువులు, బాగలేకున్న వాళ్ళు, ఆరోగ్యం బాగలేకున్న వాళ్ళు, ఎక్కువ వయసు అయిన వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు దాంట్లోనే ఆధారపడి ఉండేవాళ్ళు మేము కూలి చేసుకొని తింటా ఉన్నాము. అందుకని మాకు న్యాయం కావాలని అడుగుతున్నాము. ఆ.